దాని యొక్క అక్కడ ఉన్నటువంటి దాని యొక్క విశిష్టత మనం చర్చించాం. ఒకసారి మళ్ళీ అందరూ సరిగా విన్నారో లేదో మళ్ళీ నేను తెలియజేస్తాను దాని గురించి. మొట్టమొదట పరశురాముడు ఎవరైతే ఉన్నాడో, పరశురాముడు ఆయన ఎప్పుడైతే పరశురాముడు ఆయన 21 సార్లు క్షత్రియ వంశాల్ని నాశనం చేశాడు ఈ భూమిపై. 21 సార్లు క్షత్రియ వంశాలను నాశనం చేశాడు, తెలుసు కదా మనకి, భాగవతంలో మనం చదువుకున్నాం. ఆయన తర్వాత ఏం చేశాడంటే, ఇక 21 సార్లు క్షత్రియ వినాశనం చేసిన తర్వాత ఆయన తపస్సు చేసుకోవాలనుకున్నాడు అన్నమాట. ఆ తపస్సు చేసుకోవడం కోసం ఆయన ఏం చేస్తాడంటే, ఈ పశ్చిమ కనుమలు ఏవైతే ఉన్నాయో, మనకి తూర్పు కనుమలు పశ్చిమ కనుమలు అని చెప్పి అంటాం. తూర్పు కనుమలు అంటే తూర్పు పక్కన సముద్రం వారముట ఉండేటువంటి వాటిని తూర్పు కనుమలు అంటారు. పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి వాటిని పశ్చిమ కనుమలు అంటారు. ఆయన ఏం చేస్తారంటే, ఈ పశ్చిమ కనుమల మీద నిలబడి ఆయన తన యొక్క పరశును విసురుతారనమాట సముద్రంలోకి. తన పరశుని సముద్రంలోకి విసురుతారు. అలా ఆయన పశ్చిమ కనుమల మీద నుంచొని తన యొక్క పరశువు అంటే ఏమిటి అర్థం? గొడ్డలి. తన యొక్క గొడ్డలని సముద్రంలోకి విసురుతారు. అయితే ఎక్కడైతే ఆ సముద్రంలో ఈ గొడ్డలు పడిందో అక్కడ వరకు కూడా ఆ ప్రాంతం అంతా కూడా భారతదేశపు పశ్చిమ తీరంగా మారిందనమాట. అంటే ఆ భూభాగాన్ని బయటికి తీశారనమాట. సముద్రం అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయింది. ఎక్కడైతే ఆయన సముద్రం గొడ్డలు విసిరారో దానికి వెనక పక్కకి సముద్రం వెళ్ళిపోయి భూమి పైకి వచ్చిందనమాట. మరి ఆ మొత్తం ఏదైతే ప్రాంతం వచ్చిందో ఈ భారతదేశపు అంటే ఈ దక్షిణ ప్రాంతంలో ఉన్న పడమటి భాగం ఏదైతే ఉందో అదంతా కూడా పరశురామ క్షేత్రంగా చెప్పబడుతుంది. మనకి ఉత్తరాన గోకర్ణం దగ్గర నుంచి దక్షిణాన కన్యాకుమారి వరకు ఆ ప్రదేశం అంతా కూడా పరశురామ క్షేత్రం అంటారు దాన్ని. ఎందుకంటే పరశురాముడు గొడ్డలు విసిరి ఆ దాన్ని భూభాగాన్ని బయటికి తీశాడు కాబట్టి. గోకర్ణం అంటే ఎక్కడుంది? కర్ణాటకలో ఉంటుంది అనమాట. గోకర్ణం సముద్ర పోటున ఉంటుంది. ఆ గోకర్ణం దగ్గర నుంచి కన్యాకుమారి వరకు మొత్తం ఈ ప్రాంతం అంతా, అంటే ఈ ఏదైతే కేరళ, కర్ణాటక, గోవా, అలాగే గోకర్ణం అది మహారాష్ట్ర సరిహద్దుల్లో ఎక్కడ ఉంటుందో తెలుసు. ఆ ప్రాంతం అంతా కూడా పరశురామ క్షేత్రంగా చెప్పబడతారు. తర్వాత ఎప్పుడైతే ఆ పరశురాముడు, అయితే దానికి ముందుగా మనం చూసాం ఎవరు కన్యాకుమారి ఏ విధంగా అక్కడికి వచ్చిందనేది కదా, ఉదయం మనం చర్చించాం. అంటే ఈ బాణాసురుడు అయినటువంటి అసురుడు ఏం చేశాడు? బ్రహ్మదేవునికి తపస్సు చేశాడు. తీవ్రమైనటువంటి తపస్సు చేసి అమరత్వాన్ని కోరుకున్నాడు అనమాట. అమరత్వాన్ని కోరుకోమంటే మరి బ్రహ్మదేవుడు అమరత్వాన్ని ఇవ్వగలడా? బ్రహ్మదేవుడు అమరత్వాన్ని ఇవ్వలేడు. కాబట్టి సరే అమరత్వాన్ని అయితే ఇవ్వలేను, నువ్వు వేరే ఏదైనా కోరుకోమంటే బాణాసురుడు ఏం కోరుకుంటాడు? నేను ఒక కన్య అంటే ఒక కుమారి చేత మాత్రమే నేను సంహరించబడాలి అని అనుకున్నాడు.
అంటే అతనేమనుకున్నాడు, ఎలా చిన్న ఒక కన్య ఎలా సంహరిస్తుంది అంత గొప్ప రాక్షసుడిని, సంహరించలేదు కదా. కాబట్టి ఆ విధంగా అతడు తపస్సు చేసి ఆ కోరికను కోరుకున్నాడు. అయితే మరి ఆ వరాన్ని పొందిన తర్వాత అతడు అత్యంత బలాన్ని పొంది మొత్తం ముల్లోకాలని కూడా పీడించడం మొదలుపెట్టాడు, ఏడిపిస్తున్నాడు అనమాట. ఇప్పుడు మళ్ళీ దేవతలందరూ కూడా ప్రార్థన చేస్తే పరాశక్తి అంటే ఎవరు, దుర్గాదేవి ఏం చేసిందంటే ఆమె మనం చూసాం శాస్త్రాల్లో, వాస్తవానికి భగవంతుడు స్వయంగా అవతరించాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఎందుకు అవతరిస్తాడైనా, ఎప్పుడైతే దేవతల వల్ల సాధ్యం కాని పని ఏదన్నా ఉన్నా లేదా ప్రత్యేకించి భక్తులను సంతృప్తిపరచాలనుకున్నా అప్పుడు భగవంతుడు అవతరిస్తాడు. కానీ సాధారణంగా అసుర సంహారం చేయడానికి భగవంతుడు అవతరించాల్సిన అవసరం లేదు. ఆయన యొక్క ప్రతినిధి అయినటువంటి దుర్గాదేవి మొత్తం అసురులందరినీ కూడా నాశనం చేయగలదు అనమాట. ఆమె యొక్క భద్రకాళి రూపంలో అసురులందరినీ కూడా నాశనం చేయగలదు. అందుచేత ఈ బాణాసురుడి సంహారం కోసం మరి దేవతలందరూ ప్రార్థించగా ప్రత్యేకించి దుర్గాదేవి ఈ కన్యా రూపంలో వస్తుందన్నమాట. ఈ కన్యా రూపంలో వచ్చిన తర్వాత ఆమె ఈ ప్రదేశం ఏదైతే ఉందో, ఈ కన్యాకుమారి ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ పరశురాముడు ఆమెని వేడుకుంటాడనమాట. ఏమిటంటే ఆ ప్రదేశంలో ఉండి ఈ దక్షిణ భాగాన్ని, దక్షిణ భారతదేశాన్ని సంరక్షించమని చెప్పి. అది దక్షిణపు కొన కదా భారతదేశానికి అక్కడ. కాబట్టి ఎప్పుడైతే ఆమె ఆ విధంగా, ఆమె కన్య కదా, మరి కన్య అంటే వివాహం చేసుకోవాలి సహజంగానే. మరి ఆమె యొక్క నిత్యపతి ఎవరు? శివుడు. కాబట్టి ఆమె అక్కడ శివునిపై తపస్సు చేస్తూ ఉంటుంది. తపస్సు చేస్తే శివుడు ప్రసన్నమవుతాడు. తపస్సుకు ప్రసన్నమై వివాహం చేసుకోవడానికి ఒక లగ్నం నిర్ణయిస్తారు. ఆ లగ్నం ఏమిటంటే అది అర్ధరాత్రి ముహూర్తం అనమాట. ఇప్పుడు కాకపోతే వీళ్ళందరూ కూడా భయపడ్డారు. ఏమిటంటే ఒకవేళ మరి వివాహం అయిపోతే బాణాసురుడిని ఎలా సంహరిస్తుంది, ఎందుకంటే కన్య మాత్రమే సంహరించగలదు కదా. మరి ఇప్పుడు నారదుడు ఏం చేస్తాడంటే, నారదుడు ఆయన ఒక కోడి పుంజుగా మారి ఏం చేస్తారంటే ఆ శివునికి ఇంకా ముహూర్తం రాకముందే కోడి కోత కోస్తాడనమాట. కోడి కూస్తే తెల్లారిపోయినట్టు అంతే కదా, ఇంకా బ్రహ్మ ముహూర్తం వచ్చేసినట్టు. శివుడు ఏం చేస్తాడు, ఇంకా ముహూర్తం వచ్చా రాకముందే కోడి కోత అనేటప్పటికి ఓహో అయితే ఇంకా సమయం అయిపోయినట్టుంది, ఇంకా నేను వెళ్ళిపోవాలని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయాడని చెప్పి మరి ఆ కన్యకాదేవికి ఆమెకు కోపం వచ్చి ఆమె ఏం చేస్తుందంటే అక్కడ ఏవైతే వివాహానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేపట్టాయో ఆ తలంబ్రాలు లేకపోతే ముత్యాలు ఇవన్నీ కూడా పెడతారు కదా, అవన్నిటిని ఏం చేస్తుందంటే ఆవిడ కోపంతో విసిరేస్తుంది అనమాట. విసిరేయడం వల్ల అవన్నీ కూడా చుట్టుపక్కల ఇసుకగా మారి అక్కడ ఉన్నటువంటి రాళ్ళు ఉన్నాయి కదా, గుట్టలు రాళ్ళు గులకరాళ్ళుగా మారిపోయిందట అదంతా కూడా. మరి ఆ విధంగా శివుడు వెళ్ళిపోయిన తర్వాత ఆమె కన్యగా ఉంది కాబట్టి బాణాసురుడు ఆకర్షితుడయ్యాడు. బాణాసురుడు ఆకర్షితుడై ఆమెను బలవంతంగా వివాహం చేసుకోవాలనుకుంటాడు. వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు ఆమె ఏం చేస్తుంది, భద్రకాళి రూపాన్ని ధరించి ఆ బాణాసురుడిని సంహరిస్తుంది అనమాట. సంహరించి ఇక ఆమె అక్కడే శివుణ్ణి ధ్యానిస్తూ అదే ప్రదేశంలో ఆమె నిలిచిపోయింది. అప్పుడు పరశురాముడు వచ్చి ఏమంటాడంటే, మరి నీవు ఈ భరతవర్షం యొక్క దక్షిణ భాగం ఏదైతే ఉందో కలియుగాంతం వరకు నీవు రక్షించాలని వేడుకుంటాడు పరశురాముడు. అప్పుడు ఇక ఆమె ఎవరు? కన్యాకుమారి అని చెప్పి అంటాం. ఆవిడ అక్కడే కొలువై ఉందన్నమాట. మరి పరశురాముడు ఏం చేశారంటే అక్కడ వాస్తవంగా పూర్వం ఉన్నటువంటి ఆలయాన్ని ఆయన నిర్మించాడు సముద్రం ఒడ్డున. ఏదైతే మనం నిర్మాణం చూసామో ఆలయం, దాన్ని పరశురాముడు నిర్మించాడు స్వయంగా. అంతేకాకుండా ఈ కన్యాకుమారి యొక్క విగ్రహం అది నీలపు రంగు రాయితో తయారు చేయబడిందట. నీలపు రంగు రాయితో తయారు చేయబడినటువంటి విగ్రహం అక్కడ మనం చూస్తే ఆమె తూర్పు వైపు తిరిగి ఉంటుంది, సముద్రం వైపు. మనం చూసాం కదా, సముద్రాభిముఖంగా ఆమె యొక్క విగ్రహం ఉంది. మరి 108 శక్తి పీఠాలు ఏవైతే ఉన్నాయో అందులో మొదటి దుర్గా దేవాలయంగా పరిగణించబడుతుంది ఇది కన్యాకుమారి ఆలయం. ఆ విధంగా ఈ కన్యాకుమారి ఏదైతే ఉందో ఈ యొక్క నిర్మాణం, ఆలయ నిర్మాణం ఏదైతే ఉందో అందులో చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పోషించాడు ఎవరంటే పరశురాముడు అనమాట. ఇంకా కొన్ని విశేషాలు ఏమిటంటే అలాగే మరికొన్ని వివరణలు ఏం చెప్తున్నాయంటే నారదుడు ఏదో ఒక విధంగా ఈ పెళ్లిని అడ్డుకోవాలని చూశాడనమాట. ఎవరు ఆ పెళ్లిని? శివపార్వతుల యొక్క పెళ్లిని అడ్డుకోవాలని చూశాడు. అడ్డుకోవాలని చూసి కొన్ని వివరణలు ఏం చెప్తారంటే శివుడు కేవలం, అదే ఇక్కడ నారదుడు కేవలం కోడి పుంజిగా మారి అవాంతరం కలిగించడం మాత్రమే కాకుండా దానికంటే ముందుగా ఏం చేశాడట, ఏం చెప్పాడంటే శివుడు వాస్తవానికి అతను శివుడు కాదు, అతను అసురుడు, కాబట్టి నువ్వు అతను నమ్మొద్దని చెప్పి చెప్పాడట. అలాగే ఒకవేళ వచ్చినవాడు శివుడో కాదో తెలియాలంటే నువ్వు అతన్ని 3 బహుమానాలు అడగమని చెప్పి చెప్పాడట. ఏం చేయడం? సౌండ్ పెంచితే మళ్ళీ వాళ్ళు పెడతారు. ఇదే కొంచెం దగ్గర కూర్చోండి, లేకపోతే అటుపక్క చివరికి అటు నుంచి ఇటు పెట్టండి.
దాని పైన పెడితే సరిపోదు.
అలాగే తల పెట్టొద్దు, వాళ్ళు మళ్ళీ. హరే కృష్ణ. శివుణ్ణి ఏమడుగుతుందంటే, ఓ పని చేయి, వచ్చినవాడు శివుడో లేదో తెలుసుకోవడానికి నువ్వు అతన్ని 3 బహుమానాలు అడుగు అని చెప్పాడు. ఏమిటా బహుమానాలు అంటే, కణుపులు లేని చెరుకర్ర కావాలని అడుగు. కణుపులు లేనటువంటి చెరుకర్ర, అలాగే లోపల ఈనెలు లేనటువంటి తాంబూలం కావాలని అడుగు, తమలపాకు, ఈనెలు లేకుండా తమలపాకు కావాలని అడుగు. అలాగే కళ్ళు లేనటువంటి కొబ్బరికాయ కావాలని అడుగు అని చెప్పి అడిగింది.
కానీ ఎప్పుడైతే శివుడు మొత్తానికి అవన్నింటినీ కూడా సృష్టించి ఇచ్చాడో అప్పుడు నారదుడు ఇంకా వేరే ఏం చేయాలో పాలుపోక అప్పుడు కోడిపుంజుగా మారి కూత కూశాడని చెప్పి మరి కొన్ని వివరణలు చెప్తున్నాయి అన్నమాట. ఓకే, సో ఇవన్నీ కూడా అక్కడ చెప్పబడినటువంటి విషయాలు. తర్వాత ఈ బాణాసురుడు ఎప్పుడైతే మరి కన్యాకుమారి చేత సంహరింపబడ్డాడో అతనికి అర్థమైంది ఏమిటంటే ఈ కన్య ఎవరో కాదు, మరి ఈమె స్వయంగా ఈమె దుర్గాదేవి అని చెప్పి అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకుని ఆమెను ఒక వరం అడిగాడట మరణిస్తూ, ఏమనంటే ఎవరైతే ఈ త్రివేణి సంగమంలో స్నానం చేస్తారో వాళ్ళ యొక్క పాపాలన్నీ కూడా పూర్తిగా పోవాలి అని చెప్పి ఒక వరాన్ని కూడా కోరుకున్నాడట. అలాగే దగ్గరలో ఉన్నటువంటి ఒక పర్వతం ఒకటి ఉంది, అదేమిటంటే మరుందువళ్ మలై. మరుందువళ్ మలై అంటే ఔషధములు కలిగినటువంటి పర్వతం అని చెప్పి అంటారు. అదేమిటంటే అంటే ఎప్పుడైతే హనుమంతుడు సంజీవని పర్వతాన్ని మోసుకెడుతున్నాడు హిమాలయాల నుంచి లంకకు తీసుకెళ్ళేటప్పుడు అందులో ఒక చిన్న మొక్క కింద పడిందట. అందువలనే ఈ ప్రాంతంలో అత్యధికంగా ఔషధులు లభిస్తాయన్నమాట. వనమూలికలు ఇవన్నీ కూడా లభించేటువంటి ప్రాంతం ఇది. తర్వాత బలరాముడు ఈ ప్రదేశాన్ని సందర్శించాడు. మనం చెప్పుకున్నాం కదా, కురుక్షేత్ర రణరంగం జరుగుతున్న సమయంలో బలరాముడు ఇక్కడికి వచ్చాడు. తర్వాత ఈ ప్రాంతం ఏదైతే ఉందో దీని పేరు శుచి ఇంద్రం అనేటువంటి పేరు. శుచి ఇంద్రం అంటే ఇంద్రుడు తనను తాను శుచి అంటే ఏమిటి, పరిశుభ్రం చేసుకునేటువంటి ప్రదేశము అని చెప్పి. ఒకసారి ఏమైందంటే అహల్యతో తప్పుగా వ్యవహరించాడు ఎవరు, ఇంద్రుడు. ఇంద్రుడు అహల్యతో తప్పుగా వ్యవహరించినప్పుడు మరి తన భర్త అయినటువంటి గౌతముడు శపించాడు అనమాట అహల్యను. కాబట్టి అతనికి ఆ శాపం కలిగిందనమాట. మరి ఆ శాపం నుండి విముక్తి కలగడం కోసం ఇంద్రుడు ఇక్కడ తీవ్రమైనటువంటి తపస్సు చేశాడు ఈ ప్రదేశంలో. దీన్ని ఆ రోజుల్లో జ్ఞానారణ్యం అనేవారట ఈ ప్రదేశాన్ని, జ్ఞానారణ్యం అనేటువంటి ప్రదేశం. ఇక్కడ ఇంద్రుడు తీవ్రమైనటువంటి తపస్సు చేశాడు. తర్వాత శివుని యొక్క కృప వల్ల, ఇక్కడ ఉన్నటువంటి శివుని యొక్క కృప వల్ల ఆయన పవిత్రమయ్యాడు అనమాట ఇంద్రుడు. అందుకే ఈ ప్రాంతానికి సుచీంద్రం అనే పేరు వచ్చింది. ఇంకా ఇక్కడ ఒక విశ్వాసం ఏమిటంటే ఈనాటికి కూడా ఇంద్రుడు అర్ధరాత్రి వచ్చి ఇక్కడ శివుడికి పూజ చేస్తాడట ఈ ఆలయంలో. అర్ధజమ పూజ అని చెప్పి అంటారు. అందుచేత రాత్రి ఏం చేస్తారంటే పూజ చేయడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసేసి వదిలేసి వెళ్ళిపోతారట. అంటే మొత్తం ఆరతి పళ్ళు అన్నీ సిద్ధం చేసి అన్నీ పెట్టి వెళ్ళిపోతారు. అర్ధరాత్రి ఇంద్రుడు వచ్చి ఇక్కడ పూజ చేస్తాడని చెప్పి చెప్తారనమాట.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మనం లోపల దర్శనానికి వెళ్ళి చూసామో ఆ రూపం యొక్క విశేషం ఏమిటంటే దాన్ని స్థానుమాలయన్ అని చెప్పి అంటారు. స్థానుమాలయన్ అంటే ఇక్కడ స్థాను అంటే శివుడు, అంటే పై భాగం శివుడిగా ఉంటుంది, మధ్య భాగం ఏమో విష్ణువుగా ఉంటుంది, అలాగే కింద భాగం ఉన్నటువంటిది బ్రహ్మ రూపం. కాబట్టి ఆ త్రిమూర్తుల యొక్క రూపం అన్నమాట ఇక్కడ ఉన్నటువంటి శివలింగం ఏదైతే ఉందో అది. తర్వాత అలాగే ఇక్కడికి మరొక చాలా ముఖ్యమైనటువంటి వృత్తాంతం మనం పూర్వం ఇప్పుడు ఒకసారి చెప్పుకున్నాం భాగవత ప్రవచనంలో. ఈ త్రిమూర్తులు ముగ్గురు కూడా ఈ సుచీంద్రానికి వచ్చారు ఈ ప్రదేశానికి. అంటే అసలు ఎందుకు ఇక్కడ ముగ్గురు ఈ త్రిమూర్తులు ఎందుకున్నారు అందులో అంటే దానికి ఒక చక్కటి వివరణ ఒకటి ఇవ్వబడింది. ఏమిటంటే ఈ త్రిమూర్తులు ముగ్గురు కూడా అత్రి యొక్క భార్య ఎవరు? అనసూయ. అనసూయ యొక్క పాతివ్రత్యాన్ని పరీక్షించడం కోసం వాళ్ళు ఇక్కడికి వచ్చారనమాట. పక్కకు ఉండే దారి ఈ అనసూయ యొక్క పాతివ్రత్యాన్ని పరీక్షించడం కోసం, అనసూయ యొక్క పాతివ్రత్యాన్ని పరీక్షించడం కోసం ఈ త్రిమూర్తులు ఇక్కడికి వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ముగ్గురు కూడా సాధువుల్లాగా వచ్చి అనసూయని ఏమడిగారంటే, నువ్వు నాకు ఆహారాన్ని ఇవ్వాలి, కానీ వివస్త్రవై ఇవ్వాలి, అంటే నగ్నంగా మాకు ఆహారాన్ని వడ్డించాలని చెప్పి అడిగారు. ఎవరు? త్రిమూర్తులు ముగ్గురు. అప్పుడు ఏమైందంటే అనసూయ తన యొక్క పాతివ్రత్య బలం చేత, తన యొక్క భక్తి చేత అనసూయ ఏం చేసిందంటే ఆ ముగ్గురు త్రిమూర్తుల మీద కమండలంలో నీళ్లు జిమ్మిందన్నమాట. ఇలా నీళ్లు జిమ్మేటప్పటికి ఆ ముగ్గురు కూడా, ఆ ముగ్గురు త్రిమూర్తులు కూడా వాళ్ళు చిన్న చిన్న పిల్లల్లాగా మారిపోయారు. ముగ్గురు కూడా మారిపోయారు. అప్పుడు ఏం చేసింది ఆమె? వివస్త్రమై ఆమె ముగ్గురికి కూడా ఆహారాన్ని పెట్టిందన్నమాట. అది జరిగినటువంటి ప్రదేశంగా మనకి శాస్త్రాలు చెప్తున్నారు. అలాగే మరి ఈ ముగ్గురు దేవతలు సరస్వతి, లక్ష్మీదేవి, పార్వతీదేవి ఎప్పుడైతే మరి అనసూయ ఇలా నీళ్లు చిమ్మేటప్పుడు వాళ్ళు ముగ్గురు కూడా చిన్నపిల్లలుగా మారిపోయారు కదా, అప్పుడు వారి భార్యలు ఎవరైతే ఉన్నారు, ఎవరు వాళ్ళ భార్యలు ఎవరు? సరస్వతి, లక్ష్మీ, పార్వతి, ఆ ముగ్గురు కూడా అనసూయని ప్రార్థించారనమాట. దయచేసి ఈ ముగ్గురిని మళ్ళీ పూర్వరూపాల్లో తీసుకురా, ఇరవై పిల్లలుగా ఉండిపోతే ఎలాగని అనేటప్పటికీ మళ్ళీ అనసూయ ఏం చేసిందంటే తన తపశ్శక్తితో మళ్ళీ ముగ్గురిని కూడా పూర్వరూపాలు వచ్చేలా చేసింది. మరి వెళ్ళడానికి ముందుగా ఈ త్రిమూర్తులు ముగ్గురు కూడా ఇక్కడ స్వయంభూ లింగాలుగా ఇక్కడ ఆవిర్భవించారనమాట. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఒక వృక్షం ఉంది ఇక్కడ. ఈ ఈ ఆలయంలో ఒక వృక్షం ఏదైతే ఉందో ఆ వృక్షం కింద 3 లింగాలుగా వాళ్ళు ఆవిర్భవించారు. ఈనాటికి కూడా ఆ లింగాలు ఉన్నాయి ఇక్కడ. మరి ఇక్కడ ఉన్నటువంటి హనుమంతుని యొక్క విగ్రహం ఏదైతే ఉందో దాని సంగతికి వచ్చేటప్పటికి ఏంటంటే 22 అడుగుల హనుమంతుడి విగ్రహం అనమాట. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహం ఇది ఒకే రాతితో చెక్కబడినటువంటిది హనుమంతుని యొక్క విగ్రహం. మరి చరిత్ర ఏం చెప్తుందంటే ఈ విగ్రహం 1770 వరకు 1770లో దీన్ని పూడ్చిపెట్టేశారట. ఎందుకని పూడ్చిపెట్టారంటే ఆ రోజుల్లో టిప్పు సుల్తాన్ దాడి చేస్తున్నాడు ఈ ప్రాంతం మీద, మహమ్మదీయ దాడి జరుగుతుందని ఆ హనుమంతుని విగ్రహాన్ని భూమిలో పాతి పెట్టారట. మళ్ళీ దానిని 1930 సంవత్సరంలో మళ్ళీ కనుగొని దాన్ని బయటికి తీసి మళ్ళీ ఇప్పుడు ఎక్కడైతే ఉందో అక్కడ దాన్ని ప్రతిష్టాన చేశారని చెప్పి చెప్తున్నారు. అలాగే మనం అందులో చూస్తే ఇక్కడ చాలా పెద్ద నంది కూడా ఉంది క్షేత్రం. అలాగే ఇక్కడ సంగీత స్తంభాలు కూడా ఉన్నాయి. అలంకార స్తంభం అని అక్కడ ఉంది, మీరు వచ్చే దారిలో దానికి చుట్టూ కంచి వేసేశారు. వాస్తవానికి అవి ఏమిటంటే సప్తస్వరాలు వస్తాయన్నమాట, వాటిని అందరూ కుడుతున్నారని చెప్పి దానికి చుట్టూ వేసేశారనమాట. అది కూడా మనం చూడొచ్చు. అయితే విశేషం ఏమిటంటే ఈ ప్రదేశానికి శ్రీ చైతన్య మహాప్రభు వచ్చారు, అందుచేత ఇది ఇంకా ప్రాముఖ్యత. చైతన్య మహాప్రభు కన్యాకుమారి వచ్చిన తర్వాత అక్కడి నుంచి ఈ సుచీంద్రం ప్రాంతానికి వచ్చారు. ఇక్కడి నుంచి ఆదికేశవ పెరుమాళ్ ఆలయానికి వెళతారు. ఇక్కడి నుంచి మనం వెళతాం సాయంత్రం తిరువత్తారు అనేటువంటి ప్రాంతంలో ఆదికేశవ పెరుమాళ్ ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడి నుంచి అనంత పద్మనాభ స్వామి గుడికి వెళ్తారనమాట. అలా వెళుతూ ఆయన గోకర్ణం దాకా వెళ్ళి అలా వెళ్తారనమాట. ఒకసారి చైతన్య మహాప్రభువు సంబంధించింది కూడా మనం చూద్దాం. చైతన్య మహాప్రభు ఆయన ఈ దక్షిణ దేశ యాత్రకు వచ్చినప్పుడు ఆయన ఈ తనుమలయన్ ఆలయం ఏదైతే సుచీంద్రం, ఇది చైతన్య చరితామృతంలో చెప్పబడింది దీని గురించిన విశేషాలు. ఈ ఆలయానికి ఆయన వచ్చారు. వచ్చి ఇక్కడ ఉన్నటువంటి శివలింగంలో మధ్యలో విష్ణువు ఉండడం ఏదైతే ఉందో దాన్ని చాలా హర్షించారు. మరి ఆయన వచ్చినప్పుడు ఇక్కడ పెద్ద ఎత్తున నామ సంకీర్తనం జరిగిందనమాట. పెద్ద ఎత్తున నామ సంకీర్తనం చేశారు. పెద్ద ఎత్తున ఆయన చాలాసేపు నృత్యం చేశారు మొత్తం ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా. ఈ చైతన్య చరితామృతంలో మనకి దీని గురించినటువంటి ఆ యాత్ర గురించినటువంటి విశేషం మనకి చెప్పబడ్డాయి.
చైతన్య బాగా
చరితామృతం
ఉందంట, దీనికి ఉందంట స్టోరీ.
మధ్యలో ఇలా ఈ కథ అంతా ఉండదు, చైతన్య మహాప్రభు ఇక్కడికి వచ్చారని ఉంటుంది అంతే. సో కాబట్టి అది ఈ ప్రదేశంలో విశేషం. హరే కృష్ణ.
మహావిష్ణువు ఆయన ఎదురుగా భక్తుడు కదా, ఆయన ఎలా దానికి అంటే.